క్షుద్ర పూజల నెపంతో ఓ వ్యక్తిని లేపేయడానికి స్కెచ్ వేశాడు. అది కాస్త బయటకు పొక్కడంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ సంఘటన వెలుగు చూసింది. క్షుద్ర పూజలతో వ్యక్తిని హత్య చేయడానికి సుపారీ తీసుకున్న సంఘటన కలకలం రేపుతోంది. మేనకోడలు భర్తనే లేపివేయడానికి మంత్రగాడికి సుపారీ ఇచ్చిన సంభాషణలు చర్చనీయాంశంగా మారాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామానికి చెందిన రాగుల హరిచందన్ కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం రాజ్ఖాన్ పేటకు చెందిన ఆశ్రితతో వివాహం జరిగింది. వివాహ సమయంలో పెండ్లి ఖర్చులకు గాను ఆశ్రిత తల్లి కొంత వ్యవసాయ భూమిని అమ్మి వివాహం చేసింది. ఇక భూమి కొన్న తర్వాత వివాదాలు తలెత్తడంతో సదరు భూ విక్రయదారుడు తన డబ్బులు ఇచ్చి భూమి ఇవ్వాలని ఆశ్రిత తల్లిపై ఒత్తిడి తెచ్చాడు. ఈ నేపథ్యంలో భర్తతో విడాకులు తీసుకోవాలని, తద్వారా వచ్చిన డబ్బులను భూమిని కొన్న వారికి కట్టేయాలని అమ్మాయిపై దీంతో అమ్మాయి మేనమామ ఒత్తిడి తీసుకొచ్చాడు.
సార్ ఇప్పుడు ఏమున్నా ఆయనకు ఒక్కనికే కదా, కోడలికి ఏం కావద్దుగా.
ఆనికే.
విడాకులు ఇవ్వడానికి ఆశ్రిత ససేమిరా అనడంతో ఆమె మేనమామ శంకర్ గౌడ్ వెంకటాపురంకు చెందిన ఓ క్షుద్ర పూజారిని ఆశ్రయించి తన కోడలు భర్తను లేపేయాలంటూ స్కెచ్ వేశాడు. ఇందుకు కొంత డబ్బు కూడా చెల్లించాడట. అయినా పని పూర్తి కాకపోవడంతో పూజారి రాకేష్ పై శంకర్ గౌడ్ ఒత్తిడి పెంచాడు. దీంతో కొన్ని రోజులుగా పూజారి రాకేష్ హరిచందన్ ను ఫాలో అవుతున్నాడు. రాకేష్ తనను ఫాలో అవుతున్నట్లు గమనించిన హరిచందన్ అతనిని నిలదీయడంతో విషయం బయటకు వచ్చింది. శంకర్ గౌడ్ మరియు రాకేష్లు ఫోన్లో మాట్లాడిన సంభాషణలు హరిచందన్ కు లభించాయి. దీంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించి తనకు తన భార్య మేనమామల వల్ల ప్రాణభయం ఉందని రక్షణ కల్పించాలని పోలీసులను వేడుకున్నాడు.
అయితే గత సంవత్సర కాలం నుంచి నాపై నన్ను హత్య చేయాలని కొందరు కుట్ర పన్నారు. ఆ విషయం నేను గమనించిన. అయితే గత సంవత్సరం నుంచి వాళ్లకు వాళ్ళు అమ్ముకున్న ల్యాండ్ విషయంలో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లము ఉండి వాళ్లకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కొన్న వాళ్ళు. అయితే కొన్న వాళ్ళకు డబ్బు మళ్ళీ రిటర్న్ కావాలని చెప్పేసి నన్ను ఏ విధంగానైనా అయితే డైవర్స్ కావాలి, లేకుంటే ఇంకోటి కావాలి, లేకుంటే నేను చనిపోతేనే మా డబ్బులు మాకు వస్తాయి, రిటర్న్ మేము పెట్టిన డబ్బులు వస్తాయి అని చెప్పేసి నన్ను ఒక హత్య చేయాలని చెప్పి కుట్ర పన్నారు. అయితే వారి దగ్గరికి వెళ్ళి ఒక క్యాండిడేట్ మైండ్లో రాకేష్ అనే క్యాండిడేట్ దగ్గరికి వాళ్ళు సుపారీ మాట్లాడుకోవడం జరిగింది. అయితే క్షుద్ర పూజలు చేసైనా చంపు, లేదు అంటే డైరెక్ట్ అయినా మర్డర్ చేయని చెప్పేసి ఓ వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. అయితే రాకేష్ అనే వ్యక్తి గత ఒక వన్ వీక్ నుంచి నా నా వెనక తిరగడం నేను గమనించిన. గతంలో కూడా నాకు యాక్సిడెంట్ జరిగింది. అయితే అట్టి విషయాన్ని నేను నా మైండ్లో పెట్టుకొని ఈ మనిషి నా వెనకెందుకు తిరుగుతుండు అని నేను అతన్ని గట్టిగా నిలదీయడంతో ఉన్న విషయం ఆయన భయపడి ఉన్న విషయం బయటకు చెప్పడం జరిగింది. తర్వాత వారు మాట్లాడుకున్న సంభాషణలు అన్నీ రికార్డులు చేసుకున్నాడు రాకేష్ అని. వాళ్ళ మధ్యలో కూడా కొంచెం విభేదం జరిగింది. వాళ్ళు అనుకున్న కాడికి డబ్బు ఒప్పుకోలేరు. గతంలో కూడా నాకు యాక్సిడెంట్ జరిగింది, నేను అన్నట్టు చేయించిన, ఇవన్నీ చేసినా అని మాట్లాడడం జరిగింది. అప్పుడు చేసినా మీరు అన్న డబ్బు ఇవ్వలేరు, ఇప్పుడు నిజంగా చంపేస్తే మీరు డబ్బు ఇస్తారన్న గ్యారంటీ నా దగ్గర లేదు, మీరు నాకు డబ్బు ఇస్తారా లేకుండా నీ ఆడియోలు బయట పెట్టానా అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళు బ్లాక్మెయిల్ చేసుకోవడం జరిగింది.